నమస్కారం, AV NEWS కి స్వాగతం. నేను మీ జన్ను. పేదలను జలగల్లా దోచుకుంటున్న ప్రభుత్వ ఆసుపత్రి సిబ్బంది రక్త పరీక్షల పేరిట ప్రైవేటు ల్యాబొరేటరీలతో కుమ్మక్కై దోపిడీ, విచారించి చర్యలు తీసుకుంటామన్న ఆసుపత్రి సూపరింటెండెంట్. ప్రభుత్వ ఆసుపత్రికి వచ్చేవాళ్లు 100కి 90% పేదవారే. అయితే వారి అవసరాన్ని కొందరు క్యాష్ చేసుకుంటున్నారు. ముఖ్యంగా ప్రసూతి వార్డులో అనునిత్యం హెచ్ఐవి రక్త పరీక్ష, యూరిన్ పరీక్షలకు బయటి ల్యాబొరేటరీలతో చేతులు కలిపి ఆసుపత్రిలో అందుబాటులో ఉన్న పరీక్షలకు సైతం సిబ్బందే స్వయంగా బయట వారిని పిలిపిస్తున్నారు. మంగళవారం మధ్యాహ్నం 3 గంటలకు బయటి ల్యాబ్కు చెందిన వ్యక్తి రావడం గమనించి AV NEWS ప్రశ్నించగా అసలు విషయాలు బయటికి వచ్చాయి. అప్పటికీ ఆసుపత్రి సిబ్బంది వారిని వెనకేసుకొచ్చే ప్రయత్నం చేయడం కొసమెరుపు. గర్భవతులకు కావలసిన పరీక్షలు అందుబాటులో లేవని, కాబట్టి బయటికి పంపించినట్లుగా బుకాయించారు. దీనిపై ఆసుపత్రి సూపరింటెండెంట్ను వివరణ కోరగా అన్ని పరీక్షలు ఆసుపత్రిలో అందుబాటులో ఉన్నాయని, అయినా ఈ విధంగా చేయడంపై విచారించి బాధ్యులపైన చర్యలు తీసుకుంటారన్నారు.
మేము సార్ ఇప్పుడు ఇంతకుముందు వచ్చినాం సార్.
ఏడ చేపించినారు అది?
చేపించలే, ఇంకా ఈడు ఇచ్చినారు, ఆడు ఇమ్మన్నారు.
ఎవరి దగ్గర ఇమ్మన్నారు?
18 నెంబర్లో ఇమ్మన్నారు. మేడము లీవ్ పెట్టినారంట. ఇంతకుముందే సార్ మేము పోయింది.
సరే అమ్మా, ఏ ఊరు?
వేపుకోట సార్.
డబ్బులు
చెప్పలేదు నాకు. అవంతా ఏం చెప్పలేదు.
బయట చేపించుకోవాలా వాళ్ళు?
ఈరోజు ప్రస్తుతానికైతే లేదు, బయట తీసుకోవాలనే మాట అన్నారు.
అంతే మేడం.
మీరు చెప్పారు కదమ్మా ఇక్కడ రక్త పరీక్ష చేయట్లేదని. అదే కదా మేము అదే చెప్పండి వాళ్ళకి.
ఇక్కడ పోయినారమ్మా మీరు చేపించుకునేదానికి? ఏం చెప్పినారమ్మా?
వెళ్ళేసి వచ్చారు వాళ్ళు.
ఎక్కడ లేరు?
అక్కడ మీరు చెప్పండి, పోండి వీళ్ళకి చెప్పండి.
ఎన్ని గంటలకు పోయినారు మీరు?
చెప్పండి మీరు.
వాళ్ళు ఆ పాప వచ్చేసి 12:30.
12 గంటలకి వచ్చినారా? 12 గంటలకి వచ్చినారు మీరు? అప్పటి నుంచి లేరా వీళ్ళు?
రమ్మంటాము, చేపించుకోవాలి, ఇప్పుడు ఈ టైంలో ఉండదు సార్ అన్నారు.
టైం ఎంత ఇప్పుడు?
3:20 సార్.
ఎన్ని గంటలకు చెప్పినారు మీకు ఆ మాట?
ఇప్పుడే సార్, ఒక 5 మినిట్స్.
3:20కి లేరని చెప్పినారా? యా ఊరు బొమ్మ మీద?
చిన్నమండ్యం మేడం.
ఆ?
చిన్నమండ్యం.
ఎప్పుడు వచ్చినారు మీరు?
జస్ట్ 1 అవర్ అయింది.
1 అవర్ నుంచి మీకు చెప్పలేదా ఈ విషయం?
ఇప్పుడు రికార్డ్ చెక్ చేస్తున్నారు, ఇప్పుడు చెప్తున్నారు మేడం.
ఎక్కడది?
ఎన్టీఆర్ సర్కిల్.
రోజుకి ఎన్నిసార్లు వచ్చిపోతావు వీడ?
ఇదే ఫస్ట్.
నేను రోజు చూస్తూనే ఉండా, ప్రతిరోజు చూస్తూనే ఉండా. అవును.
అంతే అంకుల్, డైజెస్ట్.
ఆ?
ఒక్క నిమిషం. హలో అక్క, లేదక్క, ఇటుకే వచ్చాను. అదే ఫోటో తీసుకోరమ్మన్నావు కదా.